Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
ఓం దీపరాజాయ విద్మహే సుప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహాం. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. నమో వేదాంత వేద్యాయ.
అందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న విశిష్ట అతిథి శ్రీ శ్రీ కమలానంద భారత స్వామీజీ, భువనేశ్వరి పీఠం గన్నవరం స్వామీజీ వాళ్ళ యొక్క ప్రసంగం ఇవ్వాలని కోరుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా నిశ్శబ్దంగా విని ఆలకించాలని కోరుకుంటున్నాం. కార్యక్రమం అయిన తర్వాత భోజనాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళాలి. ఎవరు కూడా ఖాళీ కడుపుతో వెళ్ళకూడదు. అందరినీ ఆశిస్తున్నాం.
వందే గురు పరంపర. తిరిగి కూర్చోన్నారా? వాతావరణం బాగుంది కదా?
Tirupati Tirupati language
సరిగా లేదు, వేడిగా లేదు, బాగుంది.
ఇక్కడ లోకల్గా తిరుపతి.
ప్రశాంతంగా ఉన్నారా లేదా? లేదు.
అందరూ నేను అడిగిన దానికి సమాధానం చెప్తారా చెప్పరా? మీరు చెప్తున్నారు, నేను చెప్పట్లే. అందరు చెప్పండి, చెప్తారా చెప్పరా? మనమంతా ఎవరివి? మనమంతా ఎవరివి? మనమంతా ఎవరివి? మనమంతా ఎవరివి? గట్టిగా చెప్పండి, మనమంతా ఎవరివి? పిల్లలు మీరు చెప్పకండి, ఈ సంగతి తెలుద్దాం, మీరు చెప్పండి. మనమంతా ఎవరివి? గట్టిగా గట్టిగా ఇంకా గట్టిగా అరవండి, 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 కేక పెట్టండి, కేక పెట్టండి. మీరు కూడా చెప్పండి, మేము హిందువులము అని ఈ దేశంలో ఉండే వంద కోట్ల మంది ఒక్కసారి హిందువులు అన్న గర్జన కనుక చేస్తే ఈ దేశంలో ఉండే సమస్యలు ఇరవై నాలుగు గంటల లోపల పరిష్కారం అయిపోతాయి. చాలు నాయన, జై శ్రీరామ్ ఒక్కసారి చెప్పండి, టైం లేదు. పిల్లలు అని నేను వాళ్ళని అనుకుంటున్నారేమో, కాదు, మీరు కూడా పిల్లలే. రోజు చిన్న పిల్లవాడిని, చిన్న పిల్లోడు, నిన్న మొన్న పుట్టిన చిన్న పిల్లోడు, ఆ పిల్లవాడిని ఉయ్యాలో పడుకోబెట్టేసి అలా ఊచేసి వాళ్ళ అమ్మ పని చేసుకున్నారు, ఇంట్లో ఉంది. అప్పుడే ఆకాశంలో సూర్యుడు అలా వస్తున్నాడు. ఎట్టున్నాడు చుట్టానికి? కమలాపండు లాగా ఉన్నాడు. ఎట్టున్నాడు? ఆ కమలాపండు లాగా. ఈ చిన్న పిల్లవాడికి ఆ పండు తినాలా అనిపించింది. పండు తినాలని అంతే, ఇంకేముంది, ఉయ్యాలో నుంచి లేచి అలా ఎగురుకుంటూ వెళ్ళిపోతున్నాడు, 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 వెళ్ళిపోతున్నాడు. ఇంతకీ ఆ కమలాపండు ఎవరు? సూర్యుడు కదా. ఈ పిల్లవాడు వచ్చే వేగాన్ని చూసి, ఆ బలాన్ని చూసి సూర్యుడు వణికిపోయాడు. అంటే ఏమన్నా అవుతుందని కాదు, నా దగ్గరకు వచ్చేస్తున్నాడే, నేను సూర్యుడిని తెలియదు కదా, నా దగ్గరకు వస్తే తాపం వేడి పెరుగుతుంది కదా, ఆ వేడిని తట్టుకోలేడు కదా, ఇప్పుడు ఏంది మార్గము అని చెప్పి వెంటనే ఇంద్రుడికి చెప్పాడు. నాయనా ఇంద్ర, మన ఆంజనేయ కుమారుడు నేరుగా ఆంజనేయుడు వచ్చేస్తున్నాడు, నన్ను పండును దూరి తిందామని, నా దగ్గరికి రాలేడు కదా, వేడి కదా, మంటలు కదా, సెగలు కదా, మరి నువ్వే ఏదన్నా చెయ్యి అంటే ఇంద్రుడు ఏం చేస్తాడు?
ఈ చిన్న పిల్లవాడు పోయేంత వేగంగా ఇంద్రుడు పోలేడు, చేరుకోలేడు, నేరుగా అక్కడ పోయి పట్టుకోలేడు అబ్బాయిని. వెంటనే తన చేతిలో ఉండే వజ్రాయుధాన్ని తీసి పాటడు విసిరేసి, పో ముందు ఆపు అని చెప్పి పోయి ఇక్కడ తగిలింది వజ్రాయుధం. అక్కడి నుంచి నేరుగా కింద పడిపోయాడు, నేరుగా కింద పడిపోయాడు. ఆయన ఎవరు? ఆంజనీ అంజనీదేవి కుమారుడు ఆంజనేయుడు, వాయుపుత్రుడు. వాయుదేవుడి కోపం వచ్చింది. ఏయ్, నా వరం వల్ల పుట్టిన నాకు పుత్ర సమానుడైనటువంటి ఆంజనేయుడి మీద వజ్రాయుధం కొడతావా అని చెప్పి కోపం వచ్చింది. అంతే, గాలిని ఆపేసాడు. ఇక గాలి లేదు. గాలి లేకపోతే మనం బతుకుతామా? ప్రాణకోటి బతుకుతుందా? లోకాలు బతుకుతాయా? మొత్తం అందరూ ఊపిరాడక తలడిల్లిపోయి ఇంకా సేపైతే చచ్చిపోతారు. అప్పుడు బ్రహ్మదేవుడు, శివుడు, ఇంద్రుడు, మిగతా దేవీ దేవతలు, ఆదిపరాశక్తి మొత్తం వచ్చేసారు ఆకాశం మీదకి. అప్పుడు వాయుదేవుడిని ప్రార్థించారు. వాయుదేవా, నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా, లోకాలు ఏం కావాలా, వాయువును వదిలిపెట్టు, ప్రాణవాయువు లేకపోతే మరి మొత్తం అందరూ కూడా ఇబ్బంది పడతారు కదా అన్ని జీవరాశులు, మరి నా కొడుకు సంగతి ఏంటన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అన్నాడు, తెలుసా, ఈ ఆంజనేయుడికి నేను వరమిస్తున్నా, ఈ ఆంజనేయుడి మీద నా బ్రహ్మాస్త్రం పనిచేది పొమ్మన్నాడు. శివుడు చెప్పాడు, ఈయన మీద నా పాశుపతాస్త్రం పనిచేది పొమ్మన్నాడు. దేవేంద్రుడు చెప్పాడు, ఈ ఆంజనేయుడి మీద నా వజ్రాయుధం పనిచేది పొమ్మన్నాడు. ఇంకా వానదేవుడు, ఇంక ఈ దేవుడు, ఆ దేవుడు, దిక్పాలకులు, మొత్తం సకల దేవీ దేవతలు ఈ ఆంజనేయ స్వామి, ఆంజనేయుడు అబ్బాయి మీద ఏ ఆయుధం పనిచేయదు కదా, అంతేకాదు మేము ఇంకా మా బలం కూడా ఆయనకే ఇస్తున్నాము, మా బలం కూడా తీసుకుని వజ్ర సమానమైనటువంటి శరీరంతో ఈ అన్ని లోకాల్లో ఉండేటువంటి వాళ్ళు వచ్చి ఏం చేసినా కూడా ఏం కాకుండా ఉండే శరీరాన్ని ఇచ్చేసాడు. ఇచ్చేసారా? తీసుకున్నాడా? బలవంతుడైనాడా? అంటే ఇంకేం లే, కనపడ్డ చెట్టు పీకేస్తున్నాడు, కనపడ్డ పర్వతాన్ని కొట్టేస్తున్నాడు. చేత్తో ఇట్టంటే పర్వతం పిండి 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 అయిపోతున్నది. చెట్లు పెద్ద పెద్ద మాన్లు ఉన్నాయి, చిటికినేలు తట్టంటే ఏరు వేర్లు వేర్లు లేచిపోతున్నాయి. మొత్తం అక్కడ ఋషులంతా ఆశ్రమాలు కట్టుకో ఉన్నారు. పిల్లవాడు తెలియదు, బాల్య చేష్టలు పోతున్నా అక్కడ ఉండే ఆశ్రమాలన్నీ తొక్కేస్తున్నాడు. యజ్ఞ గుండాలంటే అక్కడ వాటి కూడా తొక్కేస్తున్నాడు. అప్పుడు మళ్ళీ వాళ్ళందరూ వచ్చి మళ్ళీ మొరపెట్టుకుంటే అప్పుడు ఒక ఋషి ఆయన శాపం ఇచ్చాడు. ఏంటంటే, ఈ ఆంజనేయుడికి ఆయన శక్తి ఆయనకి చెబితే తప్ప ఆయనకు ఆ శక్తి గుర్తు రాదు అని చెప్పి చెప్పేశాడు. ఇంకా అప్పటి నుంచి ఆయనకి ఏం తెలియనట్టు అమాయకంగా ఉంటాడట.
అప్పుడు ఇంకా శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, పదమూడు అక్షరాలు శ్రీరామ నామ తారక మంత్రము తరింపచేసేది. ఈ పదమూడు అక్షరాల శ్రీరామనామ తారక మంత్రాన్ని ఎవరు పదమూడు కోట్ల సార్లు జపం చేస్తారో వాళ్ళ అన్ని సిద్ధులు వచ్చేస్తాయి. అలా చేసి సిద్ధులు పొందిన వాడు ఆంజనేయ స్వామి. కొడలే చప్పట్లు కొట్టండి. ఆ పిల్లలు విన్నారు శ్రద్ధగా, ఒక్కళ్ళన్నా మాట్లాడారా? అందుకని పిల్లల కోసం చప్పట్లు కొట్టాలి, అవునా కదా? అది మీరే కొట్టండి. చాలు, ఇంకా చాలు చాలు. అటువంటి ఆంజనేయ స్వామి ఉద్భవము అసలు పుట్టుక ఎందుకు జరిగిందో తెలుసా? తెలుసా? మీకు కాదురా నాయన, ఎలా కూడా తెలియదు. చెప్పుకుంటే బాగు చెప్ బాగుండదని చెప్పట్లే. రావణాసురుడు శివుడిని గురించి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమైనాడు. ఏం వరం కావాలన్నాడు? మరణం లేకుండా ఇవ్వమన్నాడు. కుదరదన్నాడు. అయితే నరవానరులు తప్ప నరవానరులు తప్ప ఈ లోకాల్లో ఎవరు కూడా నన్ను చంపకుండా వరమేమన్నాడు. శివుడు ఇచ్చేసాడు. ఇచ్చాడా? సావు లేకుండా వరం వచ్చేసిందా? ఇంక గర్వం పెరిగింది. గర్వం పెరిగి అప్పుడు వెంటనే శివుడు ఏమన్నా తెలుసా? ఏ శివ, బూడిద పూసుకో ఉంటావే, ఏనుగు చర్మం కట్టుకో ఉంటావే, పాము నెలవేసుకో ఉంటావే, నెత్తి మీద గంగలు పెట్టుకో ఉంటావే, అంత వికారంగా ఉంటావే, శ్మశానంలో ఉంటావే, ఇలా వికారంగా ఉండే నీకు పార్వతీదేవి భార్యగా కావాలా అని అడిగాడు. శివుడు ఏం చెప్పలా? అందుకని అతిలోక సౌందర్యతుడు పార్వతిని నాకు ఇచ్చేస్తే నేను తీసుకుపోయి పెళ్లి చేసుకుంటా అన్నాడు. శివుడు ఏం చెప్పలా? పార్వతి వైపు చూశాడు. పార్వతీదేవి నీ ఇష్టం నాథా అన్నది. సరే పో అన్నాడు. రావణాసురుడు ముందు పోతున్నాడు, వెనక పార్వతీదేవి వస్తున్నది, ఆయన పోతున్నాడు, ఈ వస్తున్నది, మధ్యలో నారదుడు వచ్చాడు. ఏం మనవడా, ఏం సంగతి, ఉత్సాహంగా ఉన్నా అన్నాడు. ఏం లేదు, ఇట్లా చేసేట్టు పార్వతీదేవి తీసుకొని లంకకు పోతున్నాను, పెళ్లి చేసుకోవాలన్నాడు. అలా వెంటనే నాకెవరు కనపడట్లేదే, పార్వతీదేవి ఎవరు రావట్లేదే అన్నాడు. ఎవరు? నారదుడు. తాత, ఇంత ఉత్సాహంగా ఆనందంగా నేను ఉంటే ఇప్పుడా నీ పరాచకాలు, చూడు పార్వతీదేవి వస్తున్నదని చెప్పాడు. ఒరే మనవడా, పార్వతీదేవి సంగతి ఏమో కానీ ఎవరో ఒక పెద్ద బ్రహ్మరాక్షసు వస్తున్నది చూడు అన్నాడు. చూస్తే నల్లటి పర్వతం, పెద్ద పెద్ద కళ్ళు, ఇక్కడ మెడలో అంతా పుర్రెలు మాలేసుకో ఉంది, మొలకేమంటే ఎముకలు ఇట్లా ఎరగేసు కట్టుకో ఉంది దండ మాదిరిగా, కాలు తీసి కాలు పెడుతుంటే లోకాలు లోకాలు కదిలిపోతున్నాయి, చూడటానికి భయంకరంగా ఉంది. ఆ భయంకర రూపాన్ని చూచి రావణాసురుడు భయపడిపోయినాడు. తాత, ఈ బ్రహ్మరాక్షసి ఎవరు అని అడిగాడు. ఒరే అధవా, తల్లి అన్న భావనతో, మాతృత్వ భావనతో చూస్తే ఆమె జగజ్జననిగా, జగన్మాతగా నీకు కనపడి ఉండేది. నువ్వు వక్రబుద్ధితోటి దుష్టబుద్ధితో చూచావే, ఆ జగజ్జనని జగన్మాత పార్వతీదేవియే కాళికా రూపంలాగా నీ వెనక వస్తున్నది. నువ్వు లంకదాకా పోవురా, ఈ లోపల నేను తొక్కి పారేస్తుంది అని చెప్పాడు. అప్పుడు భయపడిపోయిన రావణాసురుడు నేరుగా పోయి శివుడి కాళ్ళ మీద పడ్డాడు. అప్పుడు శివుడు క్షమించాడు, కానీ పార్వతీదేవి క్షమించలా. నీవు పరుల భార్యని వక్రబుద్ధితో చూచావు కాబట్టి రావణ, నీవు ఇతరుల భార్య కారణం చేతనే నీ రాక్షస వంశము నశించిపోతుందని శాపం పెట్టింది. శాపం పెట్టేసింది. కానీ పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు కూర్చుని ఆలోచించారు, రావణాసురుని ఎవరు చంపాలా? విష్ణువు చంపాలా? మహావిష్ణువు ఏ రూపంలో రావాలా? రాముడి రూపంలో రావాలా? రాముడి భార్య ఎవరు? లక్ష్మీదేవి. లక్ష్మీదేవి సీత రూపంలో రావాలా? ఈ భార్య కారణంగానే రావణాసురుడు మరణించాలంటే ఇప్పుడు రాముడి నుంచి సీత పక్కకి వెళ్ళిపోతుంది, ఎడబాటు అయిపోతుంది, దూరం అయిపోతుంది. అలా రాముడికి దూరం అయిపోతే సీతమ్మ వారు విష్ణువు నుంచి లక్ష్మీదేవిని దూరం చేసి శాపము నేను కదా పెట్టాను, మా వదినకి కదా కష్టం వచ్చింది, మా అన్నకి కదా కష్టం వచ్చిందని పార్వతీదేవి దుఃఖపడితే అప్పుడు పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు కూడా కూడబలుకుంటే అప్పుడు శివుడిలో ఉండేటువంటి అంశతోటి అంజనీ కుమారుడిగా, వాయుపుత్రుడిగా, కేసరి నందనుడిగా ఆంజనేయ స్వామి శివుడి యొక్క అంశతోటి భూమి మీద పుట్టాడు. అర్థమైందా? శివుడు అంటే ఏంటి? శివుడు మూడో కన్ను తెరిచాడా ఏమొస్తుంది? ఆ లోకాలను దహింపచేసి వేసే అగ్ని వస్తుంది. ఆ అంశతో పుట్టాడు కాబట్టి ఇక్కడ ఎగిరాడా? కొండ నుంచి ఎగిరాడా? లంకకు పోవడానికి ఎగిరాడా లేదా? ఆంజనేయ స్వామి ఒకసారి కాలిటి వెనక్కి తన్ని ఎగిరితే ఆ పర్వతం పర్వతము నుసి నుసి మసి మసి అయిపోయింది. అవునా? కానీ ఆంజనేయ స్వామి తెలియగలవాడు కదా. అదే బలంతో గనక లంకలో దిగితే లంక కూడా నుసి నుసి మసి మసి అయిపోయింది. కానీ అక్కడ దిగలా. ఎందుకని? అక్కడ అమ్మవారు ఉన్నారు కాబట్టి. అక్కడ అమ్మ అందుకని నెమ్మదిగా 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 దిగాడు. అవునా? ఆ అవును. మొత్తం లంకంతా చూచాడు, అమ్మవారు కనపడలేదు. మళ్ళీ బయటకు వచ్చాడు, సముద్రంలో స్నానం చేశాడు, అశోకవనానికి పోయినాడు, అమ్మవారికి కనపడ్డాడు, ఇంత వాడిగా కనపడ్డాడు, అంతవాడిగా అయినాడు. రాముడి గురించి చెప్పాడు, సీతమ్మ వారి గురించి తెలుసుకున్నాడు, అంతా అయిపోయింది. ఇప్పుడు ఆయనకు బుద్ధి పుట్టింది. ఏం బుద్ధి పుట్టిందో తెలుసా? అసలు ఈ అమ్మవారిని ఇంత కష్టపెడతాడు రావణాసురుడు, శ్రీరామచంద్రుడి నుంచి దూరంగా తీసుకొచ్చేస్తాడా, దొంగతనంగా తీసుకొస్తాడా, అశోకంలో కూర్చోబెడతాడా, అమ్మవారి చుట్టూ రాక్షసులు పెడతాడా, అమ్మవారికి ఇంత దుఃఖాన్ని కలిగిస్తాడనే కోపం వచ్చి ఈ లంకను ఏదో ఒకటి చేసే పోవాలా అనుకున్నాడు. అనుకున్నాడా? అనుకున్నాడా?
అనుకుని అప్పుడే పక్కనే ఉండేటువంటి తోటలోకి పోయి చెట్లు చేస్తున్నాడు. అరటి చెట్లు పీకేశాడు, అక్కడ ఉండే మందిరాలు ధ్వంసం చేసేసాడు. మందిరాలు అంటే దేవుళ్ళు ఉండేవి కాదు, ఏదో కూర్చునేదానికి విశ్రాంతికి సోకుగా స్టైలుగా ఫ్యాషన్గా డింగి డింగి డింగిని కట్టుకుంటారే అయ్యి వాడన్నింటిని మాత్రం చేతులతో ఇట్లా గుద్దేస్తున్నాడు, పిండి చేస్తున్నాడు, పోతున్నా మాత్రం. అప్పుడు రావణాసురుడు కొడుకు వచ్చాడు, వాడి కొడుకు చంపేశాడు. అప్పుడు సైనికులు నేరుగా పోయి రావణాసురుడికి ఒక కోతి వచ్చింది. ఏమొచ్చింది? కోతి. కోతి వచ్చింది, కోతి వచ్చింది. ఆ కోతి ఇట్లా మొత్తం మన ఆ వనమంతా కొట్టేసింది, నాశనం చేసేసింది, నీ కొడుకును కూడా చంపేశాడు. అప్పుడు ఇంద్రజిత్తుని పంపించాడు రావణాసురుడు. ఇంద్రజిత్తు వచ్చాడు, ఒక బాణం వేసాడు. దొంగల ఇద్దరికి యుద్ధం జరిగింది. ఏ బాణాలు వేస్తున్నాడు, తీసేస్తున్నాడు తీసేస్తున్నాడు తీసేదాకా చూస్తే కోతి, కానీ బాణం తగలటంలా, గుచ్చుకోవటంలే, భయపడటంలే, నొప్పి కావట్లే, నెత్తురు రావట్లే, వాడికి అర్థం కాల. బ్రహ్మాస్త్రం వేసాడు. బ్రహ్మాస్త్రం ఆంజనేయ స్వామి మీద పనిచేస్తుందా? కానీ అట్లా నిలబడ్డాడు, దొంగ నటించాడు. బ్రహ్మాస్త్రం తాడు తాడుగా కట్టేసింది. అప్పుడు ఆంజనేయ స్వామి వీధిలో లాక్కుంటూ తాడు కట్టి నడిపించుకుంటూ తీసుకొని పోయి రావణాసురుడు సభలో నిలబెట్టారు. నిలబెట్టారా? బ్రహ్మాస్త్రం పనిచేయదు, ఊరికి నాటు అనుకూలంటే వెళ్ళిపోయి ఉండేది. కానీ అసలు సీతమ్మ వారు తీసుకొచ్చిన దుర్మార్గుడు, దుష్టుడు రావణాసురుడు ఎవడున్నాడు, రాక్షసుడు, వాడెవడో చూడాలి, వాడి సంగతి చూడాలనుకున్నాడు. నేరుగా సభలో నిలబడ్డాడు, అన్నాడు, మొత్తం తాడుని వీడే. ఎవరాయన అన్నారు, నేను శ్రీరామచంద్రుడి దూతను, సీతమ్మ వారి జాడ తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చా అని చెప్పాడు. సరే, వాళ్ళిద్దరి మధ్యలో మాటలు జరిగినాయి. తర్వాత నువ్వు మా తోటను ధ్వంసం చేసావు, నా కొడుకుని చంపేశావు. అప్పుడు రావణాసురుడి కోపం వచ్చి ఏం చేయాలంటే, మరి దూతగా వచ్చాడు కదా, ఏం చేయడానికి లేదు, ఏదైనా చిన్న అవమానం చేస్తే చాలన్నారు. ఎవరికి? విభీషణుడు చెప్పాడు, రై ఈ ఆంజనేయ స్వామి తోకకి మొత్తం మన లంకలో ఉండే గుడ్డలన్నీ తీసుకొచ్చి కట్టండి రా అన్నాడు. వీడు గుడ్డలు కొడుతున్నాడు, ఆయన తోక పెరుగుతున్నది, గుడ్డలు కొడుతున్నాడు, తోక పెరుగుతున్నది, గుడ్డలు కొడుతున్నారు, తోక పెరుగుతున్నది. అయ్యో, ఆ లంకలో ఉండే గుడ్డలన్నీ తెచ్చి కట్టారు. ఇంకా వాళ్ళ ఒంటి మీద ఉన్నాయి, అవి కూడా తీసి కట్టాల. అప్పుడు ఏం చేశారంటే ఆ లంకలో ఉండే నూనె అంతా తెచ్చి ఆ తోక మీద పోసేశారు. ఆ తర్వాత నిప్పు పెట్టారు. ఆ తర్వాత ఆంజనేయ స్వామి ఇల్లిల్లు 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 ఇల్లు బంగారు లంక మొత్తం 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 తగలబెట్టి పారేశాడు. తగలబెట్టాడా లేదా? కాలిపోయిందా లేదా? ఆ తోక ఎవరిది? తోక ఎవరిది? గుడ్డలు ఎవరివి?
గుడ్డలు ఎవరివి? రాక్షసుడివి. గుడ్డలు ఎవరివి? నూనె ఎవరిది? అగ్గిపెట్టి ఎవరిది? కాలిపోయిన లంక ఎవరిది? అవునా? ఒక్క నాయపైస పెట్టుబడి పెట్టాడా? ఒక్క బుల్లెట్ కాల్చాడా? ఒక బాంబు వేశాడా? ఒక యుద్ధ విమానం పంపించాడా? సైన్యాన్ని తీసుకొచ్చాడా? గదకు పని చెప్పాడా? చేతికి పని చెప్పాడా? రావణాసురుడు గుడ్డలతో, రావణాసురుడు నూనెతో, రావణాసురుడు అగ్గిపెట్టితో రావణాసురుడు లంకను తగలబెట్టి వచ్చాడా లేదా? అందుకని ఆంజనేయ స్వామి గొప్పోడు, తెలివిగల్లోడు. మొత్తం పెట్టుబడి వాడిది, మొత్తం నష్టం కూడా వాడిది. అవునా? అగ్ని అగ్ని ఆంజనేయ స్వామి అన్న చేస్తుందా? వాయువు ఆంజనేయ స్వామి చేస్తాడా? నిప్పు ఏం చేయదు కదా. ఆయనకి తోకకి ఏం కాలే, లంక మొత్తం సర్వనాశనం చేశాడు. అవునా? అవునా? ఆ పోయిన సంవత్సరం భారతదేశ సైన్యం చేసింది కూడా అదే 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 అదే. మాటి మాటికి మాటి మాటికి ఆడ పడితే ఆడొచ్చి భారతదేశంలో బాంబులేస్తా బాంబులేస్తా అంటుంటే ఆంజనేయ స్వామిగా జై బజరంగ్ బలి ఒక్కసారి అన్నారు. ఆ అన్న తర్వాత ఒక్కసారి విమానాలు పైకి లేచినాయి. తొమ్మిది నిమిషాలు తొమ్మిది దిక్కులు పోయినారు, బాంబింగ్ చేశారు. పాకిస్తాన్ సర్వనాశనం చేసి నడ్డిన కొట్టి ఊపిరి లేకుండా చేసి, కూడు లేకుండా చేసి, నీళ్లు లేకుండా చేసి సర్వనాశనం చేసి వచ్చారు. అవునా? అవునా? వాళ్ళు బజరంగ్ బలి అంటే అవునా? ఆ బజరంగ్ బలి ఇప్పుడు తిరుపతిలో ఇందాక ఇట్టెక్కి అట్టెక్కి జెండా పట్టుకున్నారే, వాళ్ళే బజరంగ్ బలి. ఉన్నారా పోయినారా? ఏడున్నారు? కూర్చున్నారా? వెళ్ళిపోయారు. వీళ్ళు బజరంగ్ బలి అంటే కోతులు లాంటి వాళ్ళు ఉండరు, మళ్ళీ ఈ చెట్టు మీద ఆ చెట్టు మీదకి వెళ్ళిపోతారు. అవునా? అట్లా బజరంగ్ బలిలాగా హిందువులు తయారు కావాలొద్దా? వ్యాయామం చేయాలొద్దా? బలం తెచ్చుకోవాలొద్దా? ఎదుర్కోవాలా వద్దా? నిలబడాలా వద్దా? ధైర్యం కావాలా వద్దా? పరాక్రమం కావాలా వద్దా? శౌర్యం కావాలా వద్దా? అలాంటి ధైర్యము పరాక్రమము కలిగినటువంటి హీరోదాత్తులైనటువంటి వీరులను యుగ యుగాలుగా కంటూ ఉన్నటువంటి ఏకైక జాతి భూమి మీద ఏదైనా ఉంది అంటే నువ్వు నేను పుట్టిన హైందవ జాతి తప్ప ఇంకొకటి ఉందా? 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 అది.